Hey guys, good morning. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? So welcome back to our channel me Barbie girl. So ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మొత్తం వ్లాగ్ అయితే పెట్టాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మేమైతే ట్రైన్ ఎక్కేసామన్నమాట. సో ఇప్పుడు టైం ఫైవ్ ఎంత అయింది. మేము దిగే ముందు స్టేషన్ చాలాసేపు ఆపేసారు, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. సో ఫైనల్గా అయితే మా స్టేషన్ వచ్చేసింది, దిగిపోయాము. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ నడుస్తున్నారు, నేనేమో వెనకాల నడుస్తున్నాను అనమాట. సో మా చెల్లి అయితే వీడియో తీసింది నన్ను. సో ఫైనల్గా అయితే మా ఊరు వచ్చేసాము. సో ఇక్కడ చాలా మంది వస్తున్నారు. ఇక్కడ భీమవరంలో కోడి పందాలు వేస్తారు కదా, సో అందుకని. సో టైం ఫైవ్ థర్టీ అంత అయింది. Welcome board అయితే పెట్టారు. సో ఇంకా మేమైతే స్టేషన్ బయటకైతే వెళ్ళిపోయి ఆటో అయితే మాట్లాడుకోవాలి, ఎందుకంటే మేము వెళ్ళే మా విలేజ్లో ఆటోస్ అయితే ఉండవన్నమాట ఈ టైంలో. సో ఇంకా ఆటో మాట్లాడుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో నేను వచ్చి వన్ ఇయర్ అవుతుంది ఆల్మోస్ట్, చాలా డేస్ అయితే అయిపోయింది. సో ఫైనల్గా అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇంటికైతే వెళ్దాము. సో నేను ఫ్రంట్ నడుస్తున్నాను బ్యాగ్ పట్టుకుని, వెనకాల మా చెల్లి వీడియో తీస్తుంది అనమాట. ఫుల్ చలి ఉంది అక్కడ, అందుకే స్వెటర్ వేసుకున్నాను. సో ఇక్కడ భోగిమంట కూడా వేశారు. సో ఇంక లోపలికి వెళ్ళి మా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. పాపం మేము వచ్చామని అప్పుడే లేచారు. మా బుడ్డది కూడా లేచింది మేము వచ్చామని. సో ఇంకా అది ఏమంటుందో చూడండి, వాళ్ళ అమ్మతో చెప్తుంది వీడియో తీస్తుంది మనల్ని అని. సో ఇంకా వెళ్ళేమో పడుకున్నారు ఇంకో పిన్ని వాళ్ళు. ఇంకా పడుకుని లేచామన్నమాట. టైం ఎయిట్ థర్టీ అలా అయింది. సో మా విలేజ్ మా ఇల్లు ఎలా ఉంటుందని ఈ వీడియోలో మొత్తం ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా మా బుడ్డది నేను వీడియోస్ ఇవో తీస్తుంటే వెనకాల వచ్చి చూస్తుంది నేను ఏం చేస్తున్నానా అని. వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. కొట్టేస్తుంది, ఎందుకు కొడుతుందో అర్థం కావట్లేదు. సో ఇంక ఇదంతా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇంకా విలేజ్ అయితే తెలిసిందే కదా ఎలా ఉంటుందో. సో మొక్కలు ఇవన్నీ. సో ఇంకా మా ఇల్లు అయితే ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఇంకా మా వాళ్ళు ఇంకా లెగలేదు, ఒక్కొక్కరు లెగుస్తున్నారు. సో ఇంకా బుడ్డదైతే మాతో పాటు పొద్దున్న మేము వచ్చాము కదా ఫైవ్ థర్టీ సిక్స్కి, అప్పుడే లేచి
ఇంక అప్పుడే లేచింది, ఇంక మళ్ళీ పడుకోలేదు. మేమైతే వన్ అవర్ అలా పడుకొని లేచాము. సో ఇంకా అయితేనేమో ఇంకో పిన్ని వాళ్ళ పాప, వీడేమో మా తమ్ముడు అనమాట. మా ఆరుగురు అక్క చెల్లెలకి ఒక్కొక్కనొక తమ్ముడు హౌలకి కదా. సో ఇదంతా మా విలేజ్ అనమాట. సో ఇంకా పొద్దున్నే మంచు ఇంకా పోలేదనమాట. సో ఫుల్ చలిగా ఉంది. ఇంకా మేమైతే స్వెటర్స్ వేసుకుని అలాగే ఉన్నాము. సో మా పిన్ని కొన్ని మొక్కలు అయితే పెంచింది. సో ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట వాటికి. సో ఇక్కడ మా బుడ్డది కొత్త బట్టలు కొనుక్కుందంటే చూపిస్తుంది, ఎలా ఉన్నా చెప్పు నా బట్టలు అని చెప్పి. సో ఇంకా రెడీ అయిపోయి ఫ్రాక్ అయితే వేసేసుకుంది. సో ఈరోజు మా బుడ్డదానికి భోగిపళ్ళు వేస్తున్నారు. సో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు వేసారనమాట మా పిన్ని, స్పెషల్ అనమాట ఈరోజు. సో ఇంకా మా బుడ్డదానికి భోగిపళ్ళు అయితే వేసేస్తున్నారు. సో ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి ఇప్పుడు డ్రెస్ అయితే వేసుకుందాము. సో నా outfit details get ready with me video చేశాను, షార్ట్ వీడియో. సో ఎవరైనా మిస్ అయితే నా ఛానల్ చెక్ చేసేయండి. సో వేసుకున్న లుక్ అయితే ఎలా ఉంటుంది. మా బుడ్డది అయిపోయింది.
రెడీ.
సో ఇంకా భోగిపళ్ళు వేసాక డ్రెస్ అయితే చేంజ్ చేసేసింది. సో ఇంకా ఫ్రాక్ అయితే వేసుకుంది. అండ్ ఇంక ఇది టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. సో మమ్మీ శారీ అనేది స్టిచ్ చేయించాను. ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్డ్ వస్తుంది లెహంగా. అండ్ ఇంకా వైలెట్ కలర్ హాఫ్ శారీ అనమాట. నాకు కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది. అండ్ ఇంక ఈరోజు సంక్రాంతి స్పెషల్ సిరన్నం అయితే చేశారు. సో ఇంకా మేమందరం రెడీ అయిపోయి ఇక్కడ ఒక ప్లేస్కి అయితే వచ్చాము ఫొటోస్ దిగడానికి అని చెప్పి. సో ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. అండ్ ఇంక ఫొటోస్ దిగి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము రిటర్న్లో. సో ఇంక వీళ్ళిద్దరూ మా చెల్లి వాళ్ళు అనమాట. సో ఆల్రెడీ నా వీడియోస్లో చూపించాను మీకు. సో మా చెల్లి హాఫ్ శారీ కూడా శారీ తీసుకుని స్టిచ్ చేయించింది. సో ఇక్కడ నవ్వుతున్నారు. ఎందుకు నవ్వుతున్నారంటే అక్కడ ఎఫెక్ట్ ఎదురుగా వస్తుంది, ముగ్గురికి రావట్లేదు అది. సో ఇక్కడ మా చెల్లి ఫ్లవర్ పెట్టుకుందనమాట, అది కనిపించట్లేదు అంటే ఎదరికి లాగుతుంది కనిపించట్లేదని. సో మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము. సో తిను మా పిన్ని వాళ్ళ పాప అనమాట. అండ్ ఇంకా మా పిన్ని వాళ్ళ ఇద్దరు పిల్లలు. సో ఇంకా తిను ఫస్ట్ అమ్మాయి. అండ్ ఇంకొకరిది కూర్చుందనమాట. ఏం చేస్తున్నావు అంటే హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. సో మేమైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాం, ప్రశాంతంగా ఉందన్నమాట అవుట్ఫిట్ తీసేసాక.
ఉంది.
సో ఇంకా ఫొటోస్ దిగి వన్ అవర్ అలా వేసుకుని తీసేసామన్నమాట. అండ్ ఇంక ఈరోజు స్పెషల్స్ ఏంటంటే మా ఇంట్లో ఫిష్ కర్రీ అండ్ ఇంకా ప్రాన్స్ కర్రీ. మా గోదావరి సైడ్ తెలిసిందే కదా, ఫుల్ నాన్ వెజ్ ఉంటుంది అనమాట. అండ్ ఇంకా చికెన్ ఫ్రై, లెమన్ రైస్ అయితే చేశారు. సో ఇంకా మా పిన్ని వాళ్ళని చూపిద్దాం అనుకున్నాను, వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేదు. సో ఇంకా ఫుడ్స్ అవి ప్రిపేర్ చేయాలి కదా. అండ్ ఇంకా వీళ్ళు మా అత్తయ్య మావయ్య వాళ్ళ పిల్లలు అనమాట. సో ఫెస్టివల్ కాబట్టి సో ఇంక ఈరోజు వచ్చారనమాట. ఇంకా బుడ్డోడు ఎంత అల్లరి చేస్తున్నాడో, వాళ్ళ అమ్మ వాచ్ పీకేస్తున్నాడు పెట్టుకున్నది. అండ్ ఇక్కడ మా వాళ్ళేమో కైట్ ఎగరడానికి రెడీగా పెట్టుకుంటున్నారు. అండ్ ఇంక బుడ్డోడు దగ్గరికి రమ్మంటే అసలు రాలేదు, ఫోన్ ఇచ్చుకుని భలే బుద్ధిమంతుడిలా కూర్చొని చూస్తున్నాడు. సో ఇంకా మేమైతే లంచ్ టైం అయిపోయింది కదా, సో ఇంకా కూర్చొని తింటున్నాం అనమాట. సో ఫిష్ కర్రీ నా ఫేవరెట్ ఫుడ్ అనమాట. అండ్ ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. అండ్ ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు వచ్చారు కానీ నేను వీడియో తీయలేదు వాళ్ళని. సో ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది. అందరూ ఒక చోట ఉంటే వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారేంటి అని వెళ్ళి చూస్తే ఇంతకీ ఇద్దరు కలిసి చేపలు పట్టడానికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. అండ్ ఇంక ఈవినింగ్ టైం అయిపోయింది కదా, టీ తాగి స్నాక్స్ అయితే తిన్నాము. అండ్ ఇంకా మా అమ్మమ్మ కొన్ని ఐటమ్స్ అయితే తీ చేసి తీసుకొచ్చిందనమాట మాకు ఇష్టమని. అండ్ ఇంకా నైట్ అయిపోయింది కదా, ఫ్రెష్ అయ్యి డిన్నర్ అయితే చేసేస్తున్నాము. మార్నింగ్ నుంచి ఖాళీ లేదంటే అలా అన్నయ్యతో మాట్లాడడానికి ఇప్పుడు కూర్చుని కబుర్లు చెప్తుంది అలా అన్నయ్యతో. సో ఇంకా మా సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే ఎలా జరిగాయి, మీరు ఎలా జరుపుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.